టాలీవుడ్ మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అల్లు శిరీష్ త్వరలోనే బ్యాచిలర్ లైఫ్కు గుడ్ బై చెప్పనున్నారు. ఇటీవలే తాను ఓ అమ్మాయిని ప్రేమించానని సోషల్ మీడియాలో వెల్లడించిన సంగతి తెలిసిందే. ఇక అక్టోబర్ 31న హైదరాబాద్లోని అల్లు అరవింద్ నివాసంలో అల్లు శిరీష్ నైనికల నిశ్చితార్థ వేడుక ఘనంగా జరిగింది. ఈ వేడుకకు సినీ ప్రముఖులు, బంధువులు, సన్నిహితులు హాజరయ్యారు. ఈ వేడుకలో మెగాస్టార్ చిరంజీవి, సురేఖ దంపతులు, రామ్ చరణ్, ఉపాసన, వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి సందడి చేశారు. రీసెంట్గా తన ఎంగేజ్మెంట్ ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకున్నారు శిరీష్. అలాగే నైనికతో తన లవ్ స్టోరీని బయటపెట్టారు. దాదాపు 2 ఏళ్ల క్రితం తనకు కాబోయే భార్య నైనికను చూశానని అసలు విషయం చెప్పుకొచ్చారు. హీరో నితిన్ ఆయన భార్య శాలినితో కలిసి దిగిన ఫోటోను నెట్టింట షేర్ చేస్తూ తన లవ్ స్టోరీని రివీల్ చేశాడు శిరీష్. 2023లో వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి పెళ్లి చేసుకోగా నితిన్ శాలిని జంట వరుణ్ దంపతులకు పార్టీ ఇచ్చారని, ఆ కార్యక్రమానికి శాలిని బెస్ట్ ఫ్రెండ్ నైనిక కూడా వచ్చిందంటూ శిరీష్ తన పోస్ట్లో రాసుకొచ్చారు. అలా మొదటిసారి నైనికను అక్కడే కలిశానని, 2 ఏళ్ల తర్వాత హ్యాపీగా నిశ్చితార్థం చేసుకున్నట్లు రాసుకొచ్చారు. భవిష్యత్తులో తన పిల్లలు తన ప్రేమ కథ గురించి అడిగితే ఇదే స్టోరీ చెప్తానంటూ తన ట్వీట్లో మెన్షన్ చేశాడు. అంతేకాదు, నైనిక ఫ్రెండ్స్కు కూడా అల్లు శిరీష్ స్పెషల్ thanks చెప్పాడు. మరోవైపు నితిన్ భార్య శాలిని కూడా అల్లు శిరీష్ నైనిక ఎంగేజ్మెంట్ ఫోటోను ఇన్స్టా స్టోరీలో షేర్ చేస్తూ మీ బ్యూటిఫుల్ స్టోరీలో నేను బాగుపోయినందుకు సంతోషంగా ఉందని పోస్ట్ చేసింది. దీనికి శిరీష్ రిప్లై ఇచ్చాడు. Thank you పెళ్లి పెద్ద అంటూ కామెంట్ చేశాడు. దీంతో ఇప్పుడు అల్లు శిరీష్ లవ్ స్టోరీ నెట్టింట వైరల్గా మారింది. త్వరలోనే అల్లు శిరీష్ నైనికల పెళ్లి తేదీని ప్రకటించనున్నారు.